హాయ్ అండి, ఈరోజైతే మీకు ద్వారకా తిరుమల ఫుల్ వీడియో అయితే చూపిస్తాను. మేము ద్వారకా తిరుమల బయలుదేరేటప్పుడు దారిలో మాకు గణపవరం దగ్గర పుంతలో ముసలమ్మ అమ్మవారి విగ్రహం అయితే కనిపిస్తుంది. ప్రతిసారి వెళ్ళినప్పుడు అక్కడ ఆగి అమ్మవారిని దర్శనం చేసుకొని అప్పుడు మేమైతే బయలుదేరాము. ఇంకా చిన్న తిరుపతి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చిన్న తిరుపతి దగ్గరికి వెళ్ళేటప్పుడు మేము అంటే మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. మోకాళ్ళ మీద పసుపు కుంకుమ పెట్టుకుంటూ మనం వెంకటేశ్వర స్వామి మెట్లు అయితే ఎక్కడం జరుగుతుంది. ఆ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో ప్రతి ఒక్కరూ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మనం మెట్లకి పసుపు కుంకుమ రాయాలంటే మనం కారు కొండపైకి వెళ్లకుండా కిందే దిగిపోవాలండి. అక్కడ దిగి అక్కడ నుంచి నడుచుకుంటూ ఈ మెట్ల మార్గం వైపుకైతే వెళ్ళాలి. ఇప్పుడు మనం స్వామివారి పాదాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మెట్లకి పసుపు కుంకుమ రాయాలనుకున్న వాళ్ళు ముందుగా స్వామివారు ఇక్కడ పాదాలు ఉంటాయి. ఆ పాదాల దగ్గర నమస్కారం చేసుకుని దీపారాధన అని కొబ్బరికాయ కానీ కొట్టుకొని మీరు స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ నేను అగరపుల్లు అవి వెలిగించుకుని పూజ అది చేసుకున్న తర్వాత ఇక్కడ నేను పసుపు కుంకుమ అయితే గిన్నెలు తెచ్చుకున్నాను. అలాగే వాటర్ బాటిల్తో నీళ్లు కూడా తెచ్చుకోవాలి. ఇంకా వాటర్ అవి పసుపు కుంకుమ అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. పసుపు అయితే కొంచెం ఎక్కువగానే కలుపుకొని ఇంకా నేను మా పాప నేను అయితే కుంకుమ తీసుకున్నానండి. మా పాప అయితే పసుపు పెట్టుకుంటూ మోకాళ్ళ మీద పైకి వెక్కింది. మనకి దాదాపు మరి ఎన్ని మెట్లు ఉంటాయో తెలియదు కానీ 5 మెట్లు 5 మెట్లు అలా గ్యాప్ ఇచ్చి మనకి ఈ మెట్లు అయితే ఉంటాయి. ముందుగా పాదాల దగ్గర పసుపు కుంకుమ అవన్నీ వేసేసుకుని ఇంకా స్వామివారికి నమస్కారం పెట్టుకుని ఇంకా మెట్ల పూజ అయితే మొదలు పెట్టాము. అందులోనూ సమ్మర్ కాబట్టి మంచి ఎండ అండి. మేము వెళ్ళేటప్పటికి 12:30 1 గంట ఆ టైం అయింది. మంచి ఎండ. ఇంకా ఆ వెంకటేశ్వర స్వామిని తలుసుకొని ఇంకా మెట్లకి పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటూ పైకి ఎక్కాము. మోకాళ్ళ మీద ఎక్కడం కాబట్టి రెండు మోకాళ్ళు బొబ్బలు వచ్చేసినాయండి. అయినా సరే మా అమ్మాయి ఎక్కి ఆ స్వామివారికి మొక్కు తీర్చుకుంది. తాను అంటే ఇది రెండోసారి ఇలా ఎక్కడము. ఆల్రెడీ చాలామంది ఉదయాన్నే వచ్చేసి పసుపు కుంకుమ రాసి వెళ్ళిపోయారు చాలామంది. మాకు వెళ్ళడం కొంచెం లేట్ అయింది కాబట్టి మాకు 12:30 అలా అయింది. ఇంకా అన్ని మెట్లకి పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్ళాము. మనకి ఇక్కడ 5 మెట్లకి ఒక గ్యాప్ వచ్చిందండి ప్లేసు. తర్వాత మళ్ళీ 5 మెట్లు అలా ఉన్నాయి.
మోకాళ్ళ మీద ఎక్కడం కాబట్టి కొంచెం తొందరగానే అయిపోయింది. మనకి ఎక్కువ మెట్లు కాదు, కాకపోతే మోకాళ్ళ మీద ఎక్కడం వల్ల కొంచెం అలసట అనిపించింది. ఓ పక్కన మనకి ఎండ కూడా బాగా ఎక్కువగా ఉంది. మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా సరే ఖచ్చితంగా జరుగుతుందండి. పిల్లల ఎగ్జామ్స్ గురించి కానీ ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే ఈ వెంకటేశ్వర స్వామిని మీరు ఎలా తలుచుకున్నా సరే ఖచ్చితంగా స్వామివారి దయ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కనుక కంపల్సరీగా మీరు మోకాళ్ళ మీద నడవకపోయినా కనీసం పసుపు కుంకుమ పెట్టండి. కార్తీక మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ ఇలా ఎప్పుడైనా సరే మనకి చాలా తక్కువ టైం పడుతుంది. మీకు పొద్దున్నే ఉదయాన్నే బయలుదేరితే కనుక మీకు ఇలాంటి కార్యక్రమానికి తొందరగా అయిపోతుంది. మీరు కారు కానీ వేసుకొస్తే కనుక కారు ముందుగా పైకి వెళ్ళిపోయి ఆ పక్క నుంచి మనకు దారి ఉంటుందండి. కొండపై నుంచి మనం మట్టికి కింద మెట్ల కాడే దిగిపోవాలి. అక్కడ నుంచి మనం పైకి వచ్చేస్తే మనకు కారు వేసుకొని మగవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు కొండపైకి అయితే వచ్చేస్తారు కాబట్టి మీకు ఈజీగా అనిపిస్తుంది. మళ్ళీ కింద కారు పెడుతుంటే మళ్ళీ మీకు ప్రసాదాలు భోజనానికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ముందు కారు అయితే కొండ మీద పెట్టేసుకోవాలి. ముందు మనం కింద అయితే దిగిపోవాలి మెట్ల దగ్గర. ఇంకా మాకు అయిపోవచ్చినాయండి. ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసాము పైకి. ఇంకా పైన స్వామివారి గర్భగుడి గడప దాకా ఇంకా పసుపు కుంకుమ పెట్టుకున్నాము. ఇంకా మేము దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఆయన అయితే పైన కారు వేసేసుకుని వచ్చేసారు. ఇంకా గుడి దగ్గర రెడీగా కూర్చున్నారు. ఇంకా మేము స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా మేమైతే దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. మనం లోపల దర్శనానికి వెళ్ళినప్పుడు సెల్ ఫోన్స్ అవన్నీ బయటే ఇచ్చేవాళ్ళు కాబట్టి సెల్ ఫోన్స్ అని ఇవి ఇచ్చేసి ఇక్కడ కౌంటర్ దగ్గర మేము లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాము. కొబ్బరికాయలు అవి ఉంటే కనుక బయట కొట్టుకోవచ్చు. ఇంకా దర్శనం అయితే చాలా బాగా అయిందండి. నేను ఎప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా సరే మామిడి పళ్ళు కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా పట్టుకు వెళ్తాను. అది ఆ స్వామివారి దగ్గరికి చేరి మళ్ళీ తిరిగి ప్రసాదం కింద మా దగ్గరకు వస్తుంది. అది నాకు ఎప్పటి నుంచో ఉన్న అలవాటు. ఇంకా మామిడి పళ్ళు అయితే పట్టుకెళ్ళాము. మళ్ళీ మాకు మామిడికాయ ప్రసాదంగా ఇచ్చారు. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సెలవులు అయిపోవడంతో ఇంకా పిల్లలు చాలామంది ఇంకా దర్శనానికి అయితే వస్తున్నారండి. తిరుపతి చూశారు కదా జనం ఎలా ఉన్నారు. ఇక్కడ ఫ్యామిలీస్ ఫొటోస్ దిగాలన్నా ఏదైనా ఫొటోస్ దిగాలన్నా సరే ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి అవతారాలు కూడా ఉంటాయండి, వెంకటేశ్వర స్వామి అవతారాలు, విగ్రహాలు అవన్నీని. ఇంకా మేము అన్నదానానికి అయితే బయలుదేరాము. ఇక్కడ అన్నదాన సత్రం కూడా మీకు మొత్తం చూపిస్తాను. ఇక్కడ గుడి ఇంకా డెవలప్ చేస్తున్నారండి. దానివల్ల ఇక్కడ మనకి దారి అయితే మార్చారు.
ఒకప్పుడు తిరుపతి వేరు, ఇప్పుడు తిరుపతి వేరండి. అంతా మారిపోతుంది. రోజు రోజుకి చాలా డెవలప్మెంట్ అయితే వస్తుంది. షాపులు అవన్నీ కట్టడానికి ఇంకా బాగా భారీగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మేము ఇక్కడ బయటికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి భోజనాన్ని చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చిన్న చిన్న షాపింగ్ చేసుకునేవారు కూడా చేసుకోవచ్చు. ఇంకా అన్నదాన సత్రానికి అయితే వచ్చేసాము. రోజు వేలల్లో లక్షల్లో ఇక్కడ నిత్యం కూడా అన్న సమారాధన అయితే జరుగుతుంది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి లైన్ ప్రకారం, టిక్కెట్ల ప్రకారం ఈ భోజనం అనేది ఏర్పాటు చేస్తారు. మనకి పచ్చడి, అలాగే పప్పు, సాంబారు, రసం ఇలా చాలా రకాల కూరలతో అయితే ఇక్కడ మనకి అన్నప్రసాదం అయితే దొరుకుతుందండి. కంపల్సరీగా తిరుపతి వచ్చినప్పుడు అన్నప్రసాదం తిని అప్పుడు వెళ్ళండి. ఇక్కడ నుంచి మనం బయలుదేరిన తర్వాత మనకి దారిలో కుంకుళ్ళమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం ఉంటుంది. కంపల్సరీగా అమ్మవారిని దర్శనం చేసుకోండి. అలాగే మనకి చిన్న తిరుపతిలో ఎక్కువగా నిమ్మకాయలు, పనసకాయలు ఇలా చాలా రకాల ఫ్రూట్స్ అవన్నీ దొరుకుతాయి. అంటే తక్కువ రేటుకి దొరుకుతాయి కాబట్టి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే నిమ్మకాయలు అవి కొనుక్కొని వెళ్తాము. మనం ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ 2 మంత్ అలా ఉంటాయండి, పాడవు. ఇంకా అన్నదానం అయితే భోజనం చేసేసి మీకు ఏదైనా తోచిన సందా కూడా అక్కడ మీరు ఇవ్వచ్చు అన్నదానానికి, ఒకరోజు కానీ సంవత్సరానికి కానీ అలాగా. ఇంకా చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా బాగా జరిగిందండి. ఇంకా దారిలో వచ్చేటప్పుడు బూడిద గుమ్మడికాయలు ఉంటే తీసుకున్నాము వడియాలు పట్టుకోవడానికి. అలాగే నిమ్మకాయలు ఇలా చాలా రకాలైతే మనకి దారిలో కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మనం కుంకుళ్ళమ్మ తల్లి దర్శనం అనగానే ఆ అమ్మవారు ఎవరో అని అనుకుంటున్నారు. కుంకుళ్ళ అమ్మవారు అంటే స్వయంగా వెంకటేశ్వర స్వామి చెల్లెలంటండి. ఆవిడని కూడా కంపల్సరీగా దర్శనం చేసుకోవాలి ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు. ఇంకా అమ్మవారి దర్శనం కూడా చేసుకొని మళ్ళీ మేము ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి మన వెస్ట్ గోదావరి టెంపుల్ వీడియోస్ అన్నీ మీకోసం మన ఛానల్లో ఉంటాయి.